V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఒక యాంటీథీసిస్ ఇవ్వచ్చా దీనికి?
Yeah yeah
because ఇది ఇది స్లైడింగ్ డోర్ లాగా.
yeah
last time మీరు పెళ్లి గురించి ఆల్రెడీ కొంత మాట్లాడుకున్నాం Ramuism లో, కాబట్టి ఇప్పుడు అదర్ పాసిబిలిటీ చూద్దాం.
yeah
ఇప్పుడు అరేంజ్డ్ మ్యారేజ్ అనుకోండి, మీకు అమ్మాయి తెలియదు, ఆ అమ్మాయి మీకు తెలియదు. సో డే వన్ నుంచి అసలు ఆ అమ్మాయి ఏమిటో తెలుసుకోవడంలోనే కొంత అలవాటు అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఎందుకు వచ్చింది, ఒక ఆరేళ్ళు అలవాటు అయిపోయి ఒక ఎక్స్పెక్టేషన్ సెట్ అయిపోయింది కాబట్టి ఈ ఎక్స్పెక్టేషన్కి వాళ్ళు మ్యాచ్ కాకపోతే మనం డిసప్పాయింట్ అవుతాం.
లేదు అది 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 కూడా కరెక్ట్ కాదు. ఎందుకు కరెక్ట్ కాదంటే, మీకు అమ్మాయి తెలిసినా తెలియకపోయినా మీ ఎక్స్పెక్టేషన్ ఒకటి ఉంటుంది, ఏదో ఏదో ఒకటి ఉంటుంది.
ఓకే,
అది మీరు సినిమాల్లో చూసారు, మీ ఎక్కడో చూసారు, ఏదో చేశారు. ఏ పర్సనాలిటీ అయితే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు తెలిసిన ఒక అమ్మాయి పెళ్లి చేసుకున్నాక, అరేంజ్ మ్యారేజ్ అది చేసుకున్నాక అతను అతి వినయం, అతను అబ్బాయికి హలో బాగున్నారా అండి, లేచి కూర్చోండి అంటే తనేమో ఒక యాటిట్యూడ్తో కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటుంది. ఇప్పుడు తన హస్బెండ్ అలా మాట్లాడుతూ ఉంటే తనకి చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా మనకు చాలాసార్లు రియల్ లైఫ్లో కొంతమంది టర్న్ ఆఫ్ అయిపోతాం మనం.
అవును.
కానీ ఆ వ్యక్తిని మనం పెళ్లి చేసుకున్నాం, కానీ అతను అలాంటి వాడని పెళ్ళి అయ్యాకనే తెలిసింది. అప్పుడు కంటిన్యూస్గా మీరు ఆ బిహేవియర్ ప్యాటర్న్ చూస్తున్నప్పుడు మీకు ఒక ఒక నెగిటివ్ ఫీలింగ్ డెవలప్ అవడం మొదలు పెడుతుంది దాని వలన. సో లవ్ మ్యారేజ్కి అరేంజ్ మ్యారేజ్కి ఈ పర్టికులర్ ఆస్పెక్ట్లో ఏమి ఉండదు డిఫరెన్స్. దాని దాని ఫ్యాక్టర్స్ వేరు ఉంటాయి, దీని ఫ్యాక్టర్స్ వేరు ఉంటాయి. ఫైనల్గా రెండింటికి కామన్ పాయింట్ ఏంటంటే it is about మీ అవతలి పర్సనాలిటీ మీకు నచ్చకపోవడం నచ్చకపోవటం మొదలు పెట్టడం. అది ఎంత ఫాస్ట్గా వెళ్తుంది, ఎంత సీరియస్గా వెళ్తుందని కొన్ని అది అది వేరీ అవుతుంది డిపెండింగ్ ఆన్ ఈచ్ పర్సన్. అది ఒక పాయింట్ ఆఫ్ టైం రీచ్ అయ్యేసరికి ఐదర్ డివోర్స్గానా మారుతుంది, లేకపోతే ఈ జన్మకి ఎంత చాలే అని రిజైన్ చేస్తారు. అంటే అప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళు మనుషులు చచ్చిపోయినట్టే ఎప్పుడైతే వదిలేసారో. ఇంకా ఎలా బతుకుతున్నారు, పొద్దున్న లేస్తున్నారు, బ్రేక్ఫాస్ట్ తింటున్నారు తింటున్నారు మళ్ళీ పడుకున్నారు, మళ్ళీ లేచారు, మళ్ళీ పడుకున్నారు. లేకపోతే మ్యాక్సిమం పిల్లల వైపు డైవర్ట్ చేస్తారు. ఇప్పటి వరకు ఆ పిల్లలు పెద్ద వరకు, ఆ పిల్లలు పెద్ద అయ్యాక వాళ్ళు చీ కొడతారు, మళ్ళీ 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 మామూలే. యా
మరి అంత గ్లోరిఫై చేసి పెళ్ళిళ్ళని, పెళ్లి వ్యవస్థని, పాటలు కూడా అలాగే రాస్తారు సినిమాల్లో కూడా, కథల్లో అలాగే రాస్తారు.
యా అదే అదంతా వాళ్ళందరూ కూడా ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈచ్ పెళ్ళికి అంత ఘనంగా చేసి సంగీత్ పెట్టి అది పెట్టి ఆ ఐదు ఆరు రోజులు పది రోజులు చేస్తారు ఈ ప్రిపరేషన్స్ అని. నాకు తెలిసి ఏ మ్యారేజ్ కూడా పది రోజులు అంత కూడా లాస్ట్ అవుతుంది. అది ఎంతసేపు సెలబ్రేట్ చేశారో దానికన్నా తక్కువ టైంలో అయిపోతుంది అది.
మీకు తెలిసిన ఎవరూ హ్యాపీగా లేరా
నా నాకు తెలియదు, నేనైతే చూడలే.
అస్సలు, ఒక్క కపుల్ కూడా?
సి ఉన్నారంటే వాళ్ళు ఎవరంటే ఒక ఒక అంత ఒక ఎక్స్ట్రాడినరీ ఇది వచ్చేసి ఈ జన ఈ లైఫ్ ఎంత చాలే అనేది మీకు ఎప్పుడైనా ఎప్పుడైతే మీరు ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవటం అనేది మానేస్తే ఏ ఇద్దరు మనుషుల మధ్యన కాన్ఫ్లిక్ట్ ఉండదు. అవతల నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేసినప్పుడే ప్రాబ్లం ఉంటుంది.
అవును,
So one particular intelligent person expectation ఆపేయచ్చు.
అది బాగుంది కదా.
They they బాగుంటుంది, కానీ అది అందరూ చేయలేరు కదమ్మా. అది పాయింట్ అక్కడ. ఏదైనా బాగానే ఉంటుంది. పాకిస్తాన్ ఇండియా అది మాట్లాడుకోవచ్చు కదా, కొట్టుకుంటున్నారు ఎందుకంటే కరెక్టే అది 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 కుదరట్లేదు కాబట్టి కొట్టుకుంటున్నారు. యా
సో సరే, పెళ్లి వ్యవస్థ అనేది ఇప్పుడు సడన్గా మనం మాట్లాడుకున్నాం కదా అని తీసారు.
yeah
ఇప్పుడు శ్రావణ మాసం వచ్చాక పెళ్ళిళ్ళు బోల్డ్ అవుతాయి.
yeah
కానీ మీరిచ్చే సొల్యూషన్లో ఈ పెళ్లి వ్యవస్థలో వచ్చే ప్రాబ్లమ్స్కి ఏమన్నా సొల్యూషన్ ఇప్పుడు చెప్పారు, ఫర్ ఎగ్జాంపుల్ ఇంటెలిజెంట్గా ఎక్స్పెక్టేషన్ ఆపేయడం ఒక సొల్యూషన్. అలా ఏమన్నా ఎక్స్ప్లోర్ చేశారా మీరు ఎప్పుడైనా మైండ్లో? అసలు దానికి అంత థాట్ ఇచ్చారా?
I feel it's an outdated system. Marriage అనేది to for two people to live together అనేది as a system I think it's outdated. ఎందుకంటే మీ ఫండమెంటల్ ఫ్రీడమ్, ఏ మనిషి అయినా ఫ్రీడమ్ కోరుకుంటాడు. ఫ్రీడమ్ అంటే నా నా ఇష్టం వచ్చినట్టు నేను ఉండాలా, నాకు మాట్లాడాలనిపిస్తే మాట్లాడతాను, లేదంటే మాట్లాడను.
కంపెనీ కూడా కోరుకుంటారు కదా, కంపెనీ కూడా కోరుకుంటారు, కంపానియన్షిప్ కోరుకుంటారు.
ఏది నేను అదే చెప్తున్నాను, కంపానియన్షిప్ కోరుకున్నప్పుడు నేను కోరుకున్నప్పుడే నాకు ఆ కంపెనీ కావాలి, నేను కోరుకున్నప్పుడు ఆ కంపెనీ ఉండకూడదు అక్కడ. కానీ పెళ్ళిళ్ళు ఏంటంటే మీ ఇద్దరు ఒకే చోట ఉన్నారు కాబట్టి ఆ కంపెనీ భరించాల్సి వస్తుంది, అది ప్రాబ్లం.
ఓ
యా, మీకు స్వతహా కావాలి, నేను నాకు నిన్ను కలవాలనిపించి మీకు నన్ను కలవాలనిపించినప్పుడే మనం కలిసినప్పుడు that company works, not in the reverse. Yeah
చక్కగా ఆదర్శ దంపతులు దేవుళ్ళకైతే మనకి ప్రతి వాళ్ళకి ఎక్సెప్ట్ రాముడు తప్ప అందరికీ ఇద్దరిద్దరు భార్యలు.
yeah
So obviously it has been a very glorified institution, especially మన దేశంలో.
see ఇద్దరిద్దరు భార్యలు, ముగ్గురు ముగ్గురు భార్యలు will work in a way. ఎందుకంటే అక్కడ ఈ ఈ పొజిషన్ అనేది ఎప్పుడైనా మీకు ఇద్దరు ఉన్నప్పుడే వస్తుంది, ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు రాదు. That will be directly proportional, expectations తక్కువ అవుతాయి అక్కడ.
ఓ సో మీ
యా, అందుకని ఇప్పుడు మీకు రాజులు హ్యారమ్స్ ఉండి రెండు వందలు మూడు వందల మంది భార్యలు ఉండే వాళ్ళకి, అక్కడ మీకు ఎప్పుడు భార్యాభర్తలు కాన్ఫ్లిక్ట్ రావడానికి ఆస్కారం లేదు. యా, కాదు వాళ్ళు కూడా ఎక్స్పెక్టేషన్ ఉండదు.
ఎందుకంటే టైం ఉండదు.
సి there there worthiness, భార్య తన వర్తు అని ఫీల్ అయినప్పుడే తను ఎక్స్పెక్ట్ చేస్తుంది, డిమాండ్ చేస్తుంది. ఎప్పుడైతే ఆ వర్త్ తను అతను ఇవ్వట్లేదు అనుకున్నప్పుడు ఎక్స్పెక్టేషన్ కూడా తగ్గిపోతుంది మీకు. యా,
మీ దృష్టిలో మీరు చూసినంత వరకు పెళ్ళిళ్ళలో ఈ రిఫ్ట్ రావడానికి లేదు నచ్చకపోవడానికి కారణం పర్సనాలిటీ క్లాషెస్ అంటారా, లేక బోర్డమ్ అంటారా ఇద్దరి మధ్య, లేదు ఒకళ్ళు ఇంకోళ్ళని ఎక్కువగా ప్రేమి మగవాడు వెళ్ళి.
but they they are connected. See ఇప్పుడు మీరు మీకు ఇప్పుడు మీకు ఒక మనిషి బోర్ కొట్టచ్చు, లేకపోతే ఇరిటేట్ చేయొచ్చు, లేకపోతే తను చెప్తుంది నచ్చకపోవచ్చు, లేకపోతే ఇలాంటి రకరకాల anything you disconnect to the other person will fall in the same category. Yeah,
So there is no permanent, you are not looking at procreation or continuing the progeny అలాంటి ఆస్పెక్ట్స్ని ఇప్పుడు
see procreation is a separate aspect. అదే ఇందాక చెప్పాను కదా, కాదు but that's what I'm saying.
మరి దానికైనా పెళ్లి చేసుకోవాలిగా.
అది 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 వాళ్ళ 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 ఇష్టం. ఇప్పుడు దానికోసం చేసుకోవాలా, నా కొడుకే కావాలి, నా కూతురే కావాలి అని, that's a separate aspect altogether. అలా ఉన్నప్పుడు మీ ఊరికనే కావాలంటే మీరు పెంచుకుంటారా, లేకపోతే మీరు ముందే చెప్పేసి నాకు ఉంటే నాకు కావాలి, ఎంతకన్నా నాకు కంపానియన్ ఇవ్వను, నీ కంపానియన్షిప్ నాకు వద్దు అని చెప్తారా? That's your call. అది అది ఈచ్ పర్సన్స్ క్లారిటీ బట్టి ఉంటుంది.
But see, divorce ఇప్పుడు ఇంకోటి, free society is directly proportional to divorce rate. You ఎందుకు మనం first twenty five years back అమెరికాలో వినేవాళ్ళు, అరే చాలా డివోర్స్ రేట్ ఉంటుందంట అమెరికాలో అని చెప్పేవారు ఆ టైంలో, twenty five thirty years back. అది ఇప్పుడు వచ్చింది మనకి. ఎందుకు మనకి అడ్వాన్స్ అవడానికి అంత టైం పట్టింది? ఇది ఫ్రీ సొసైటీగా. ఎప్పుడైతే విమెన్ రైట్స్ వచ్చినాయి, విమెన్ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ వచ్చింది, విమెన్ కెరీర్ ఓరియంటెడ్ అయిపోయారో, ఆటోమేటిక్గా వాళ్ళకి ఉన్న ఈగో అన్నది మగోడితో సమానంగా ఉంటుంది. ఎప్పుడైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా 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 రిలేటివ్ ఒక ఆవిడ, మా మా మావయ్య అత్తయ్య, ఆ మావయ్య ఆల్మోస్ట్ ఫిజికల్ అబ్యూస్ చేస్తారు. కానీ పాయింట్ ఏంటి, ఫిజికల్ అబ్యూస్ చేయటం అనేది ఆవిడికి అంత ప్రాబ్లమా కూడా నాకు తెలీదు. ఎందుకంటే person is getting used, అని భార్యని ఎలాగ చూస్తారు భర్తలో, అలా ఒక మైండ్ సెట్లో ఉన్నప్పుడు ఒకలాగా ఉంటుంది.
అవును.
ఏంటి నన్ను అంటాడా, నన్ను కొడతాడా అనే మైండ్ సెట్ వేరుగా ఉంటుంది. ఇవాళ ఉన్న ఆడవాళ్ళు ఇంపాసిబుల్ అలా ఉండడం, ఎందుకంటే వాళ్ళకి independence came in in every which way. ఎంత మీకు ఇండిపెండెన్స్ ఉంటే మీ టాలరెన్స్ లెవెల్ అంత తక్కువ ఉంటుంది. దాని తర్వాత సోషల్ ప్రెషర్ ఉంటుంది. డైవోర్స్ అయితే వాళ్ళు ఏమైనా అనుకుంటారా, వీళ్ళు ఏమైనా అనుకుంటారా, ఈ ఈ- ఈ ఆస్పెక్ట్ ఒకటి ఉంటుంది. కానీ అప్పుడు ఎప్పుడైతే మీరు అలా కాంప్రమైజ్ అయ్యి ఒక పెళ్లిలో ఉన్నారో క్షణక్షణం నరకం అనుభవిస్తారు.
కానీ ఇండిపెండెన్స్ ఉంటే కాంప్రమైజ్ అయ్యే తత్వం ఉండదు అన్నది అది it's not universal కదా వర్మ గారు?
See, ఇప్పుడు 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 అంటే ఇప్పుడు యూనివర్సల్ అనేది అప్పుడు ఇండివిజువలిజం అనేది ఎంత స్ట్రాంగ్గా ఉన్న దాని దాని మీద ఆధారపడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నాది ఇండివిజువలిస్టిక్, నేను చాలా స్ట్రాంగ్, రత్న కూడా చాలా స్ట్రాంగ్, అందుకని we have problem.
అది
అప్పుడు నాకు తక్కువ ఉంద అవ్వచ్చు, తనకి ఎక్కువ ఉండొచ్చు, లేకపోతే నాకు లేకపోవచ్చు తనకు ఉండొచ్చు, లేకపోతే తనకు లేకపోవచ్చు నాకు ఉండ అప్పుడు ఆబ్వియస్లీ సిచ్యువేషన్ మారుతుంది.
సో ఇండివిజువలిస్టిక్కి కౌంటర్ పార్ట్ ఏంటి మరి కంటెంపరీ కంటే ఇండివిజువలిస్టిక్కి కౌంటర్ పార్ట్ కాంప్లిమెంటింగ్?
ఇండివిజువలిస్టిక్ is దానికి counterpart is to compromise for other person sake.
So ఇండివిజువలిస్టిక్కి compromising కుదిరితే Submission.
Submission. మీరు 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 అవతల పార్టీకి సబ్మిసివ్ అయిపోయారు అనుకోండి, he is the dominant, I submissive అంటే ప్రాబ్లం ఉండదు, దేంట్లోనే ఉండదు.
అప్పుడు ఇండివిజువలిస్టిక్కి బోర్ కొడుతుంది కదా.
ఇది బోర్ మీరు ఎలా వేస్తారు? ఇండివిజువలిస్టిక్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం ఇంట్రెస్ట్ ఉన్నది అన్నది it is not related to marriage. ఇప్పుడు ఒకళ్ళు ఆడొక్కడే ఉండాలనుకుంటాడు.
రైట్.
ఇప్పుడు it this is not even only related to marriage, you know it is also about two people don't want to be. ఇప్పుడు నే ఇప్పుడు నేను నా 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 కజిన్ ఉండేవాడు ఉం, శేఖర్ అని. ఇప్పుడు శేఖర్కి నేను మీ ఇద్దరం కొన్ని రోజులు కలిసి ఉన్నాం, కొన్ని ఇయర్స్. ఇప్పుడు శేఖరు నేను చ- కాలు సోఫా మీద పెట్టి కూర్చుంటే, ఏ రాము కాలు తీయ అనేవాడు, ఎందుకంటే తనకి సోఫా పాడవుతుందని. నేనేమన్నాను, the furniture is made for our comfort, we're not made for the furniture's comfort. అది నా వ్యూ పాయింట్. అది ఉమ్. నేను తను భార్యాభర్తలు కాదు, కానీ కామన్ పాయింట్ ఏంటి, మేమిద్దరం ఒకే ఫ్లాట్లో ఉన్నాం కాబట్టి ఈ పాయింట్స్ వస్తాయి.
So two people living under the same roof is the actual primary problem. మగవాడు ఆడ భార్య భర్తలు బెడ్రూమ్లో కూడా ఉంటారు, అది ఇంకా పెద్ద ప్రాబ్లం. ఓకే, ఇంట్లోనే ప్రాబ్లం. చాలామందికి వాళ్ళ ఫ్యామిలీతో ఉండటం ఇష్టం ఉండదు. అంటే ఇష్టం ఉండదు అంటే వాళ్ళంటే హేటెడ్ అని కాదు, they have some way of thinking. భార్య భర్తలు అంటే ఒకే బెడ్ మీద పడుకోవాలి, మళ్ళీ అదొకటి. యా,
పెద్ద అన్నీ పెద్ద అంటే రాళ్ళు మోస్తున్నట్టు బాహుబలి శివ శివలింగం మోస్తున్నట్టు చెప్తున్నారు.
అదే సార్, అది అది that's what I'm saying. అది ఒకళ్ళు ఫీల్ అవ్వచ్చు, ఒకళ్ళు ఫీల్ అవ్వకపోవచ్చు, అది పర్సనాలిటీస్ మీద డిపెండ్ అవుతుంది. ఇందాక చెప్పాను అది
కానీ వాళ్ళ మధ్య ప్రేమ ఉండొచ్చు కదా, అంటే there'll be that ultimate something.
ఉండొచ్చా అది కాదు, నేను ఉండొచ్చా ఉండలేదని చెప్పట్లేదు Swapna. I'm giving you a reason for why marriages fail. ఉండొచ్చు కదా, ఉండాలి కదా అనేది పాయింట్ కాదు, ఎందుకు ఉండట్లేదు అనేది చెప్తున్నా.
No, right.
కానీ I'm కాదు, ఇద్దరు మాట్లాడుకోవచ్చు కదా, ఇప్పుడు స్వప్న గారిని పిలిచి సలహా తీసుకోవచ్చు కదా అంటే దానికి నేను చెప్పను నేను.
నా my whole premise I'm trying to explore is that while there are via media solutions, is it right to look at marriage as a, a complete failing system?
Yeah,
Are there any more intelligent models in the interim? అని చూస్తున్నా.
I this the what is suggested as a model, the only model which should work for two people is when they have a complete freedom to only meet when they want. అది అదొకటే, ఇంకేం లేదు.
అది ఎవరికి కావాల్సినప్పుడు వాళ్ళు ఒక కలవాలి, అడగకూడదు.
యా, నాకు మిమ్మల్ని కావాలనిపిస్తే నేను అడుగుతా, మీరు వద్దన్నా నాకు ఓకే, మీకు కావాల్సిన నన్ను అడుగుతారు, నేను వద్దన్నా మీకు okay. That is giving respect to the other person, other person's desire and thing. ఎప్పుడైతే మీరు ప్రెషర్ పెట్టి నేను మీ భార్యను కాబట్టి నన్ను సినిమాకి తీసుకెళ్ళాలి, మీ భార్యను కాబట్టి నన్ను అక్కడ తీసుకెళ్ళాలి అంటే అక్కడ వస్తుంది ప్రాబ్లం.
వారానికి ఒకసారి సినిమా, ఒక outing, dinner.
అదే C అక్కడ ఏంటంటే wanting to do, having to do మధ్య డిఫరెన్స్. నాకుగా నేను తీసుకెళ్ళాలి అనుకుంటానికి, తీసుకెళ్తే పోతే ఇప్పుడు చంపుతుందిరా అని చెప్తానికి ఉన్న డిఫరెన్స్ అది.
ఈ వాంటింగ్ టు డూకి ట్రిగ్గర్ పాయింట్ యూజువల్లీ ఏముంటుంది వర్మ గారు?
Wanting to do is me self desire అది.
Self desire.
See, your use your self thinking అనేది you are wanting to do it అంటే అది మీ హ్యాపీనెస్ కోసం చేస్తున్నారు. మీ హ్యాపీనెస్ నుంచి తన హ్యాపీనెస్ వస్తుంది. కానీ తన హ్యాపీనెస్ కోసం మీరు యాడ్ చేసి చేసినప్పుడు you feel the pressure and that will keep building up.
అది కొంతకాలం అయ్యాక విస్ఫోటనం.
Yeah, burst అవుతుంది. ఎస్, యా,
రైట్. మీరు ఆ పాట తీసినప్పుడు I'm just wondering me mind state ఎలా ఉండి ఉంటుందో.
ఏది?
సరసాలు చాలు శ్రీవారు వేళ కాదు.
యా Yeah
What was your mind state అసలు అప్పుడు?
సి ఇప్పుడు అక్కడ ఆబ్వియస్లీ the context of the ఫిలింలో వాళ్ళిద్దరి మధ్యన ఉన్న relationship, I wanted to build something so that it will work for the film.
అప్పుడు
But ఆ kind of a context, it's not that it it never existed అని. You know maybe నా కాలేజ్ టైంలో, అంటే ఒక two three years before marriage, I probably was in that mental state you know అదే ఈ సరసాలు చాలు శ్రీవారు, I mean, whatever you call romance or love or intense love.
of if you don't mind, can you share
Yeah, I told you no, intense love is we You feel that తను లేకపోతే నేను అసలు బతకలేను, బతికే వేస్ట్, అసలు తను తనతో ఉంటే చాలు నా జీవితం ఆ, అనేది.
what is intense love to you? ఒకళ్ళు కోసం ఒక yeah.
That is what I call intense love, because you are negating everything else. అది సినిమా. అదే నా- నాలో నేను ఒక సినిమా తీసుకున్నాను. ఇప్పుడు ఒకవేళ తనకి నా మీద ప్రేమ ఉంటే తను కూడా, నాకు ఒక ఫిలింలో ఒక డైలాగ్ గుర్తుంది. ఆ, కొడుకు అడుగుతున్నాడు మా ఫాదర్ని, ఎందుకు ఇటు పేరు మీరు మీరు నా మదర్ అంటే, తను అంటాడు, "Son, we drew pictures of each other in our minds. Only after the marriage we came to know that they're just pictures, they're not real." Yeah, as one of the defining <laughs> lines about marriage నేను అన్నది you know ఎందుకంటే మీరు ఎక్స్పెక్టేషన్, ఇప్పుడు మనం చాలాసార్లు మన మనిషి మనకు ఒకళ్ళు ఎంత బాగా మనకు తెలిసినా కూడా ఎప్పుడో ఏదో అంటారు వాళ్ళు, అరే ఇలా ఆలోచిస్తారా అనిపిస్తుంది. అప్పుడు ఏంటి, మనలో ఎవ్వరం కూడా మన ట్రూ పర్సనాలిటీ ఎవరికి చెప్పం కంప్లీట్గా. అంటే కావాలని దాసింది దాయటం కాదు, ఆ కాంటెక్స్ట్ రాలేదు. You will be different, నాతో వేరులాగా ఉంటారు, మీ ఫ్రెండ్తో వేరేగా ఉండొచ్చు, లేకపోతే ఆ, మీ పిల్లలతో వేరుగా ఉండొచ్చు. All of us have different personalities. ఆ పర్టికులర్ ఇంట్రాక్షన్లోనే ఆస్పెక్ట్స్ మనం బయటికి తీసుకొస్తాం. అది ఒక్కొక్కసారి అనుకోకుండా ఇక్కడ దగ్గర వస్తుంది.
అది.
అప్పుడు suddenly you start believing that maybe it's not true, నేను అనుకున్నది తనే కాదు అని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక నేను చెప్పిన ఎగ్జాంపుల్లో తను ఇష్టపడే పనుని ఫ్యామిలీ మెంబర్గా చూసుకోవడం మీద భార్య వచ్చి ఆడి మీద అరుస్తుంది అనే కాంటెక్స్ట్ ఎవరు దాన్ని సాల్వ్ చేస్తారు, ఎలా చేస్తారు? ఎందుకంటే she can never understand the emotion. ఎందుకంటే తనకి ఫస్ట్ ఫస్ట్గా ఫస్ట్ ఎంట్రీ అది.
అవును.
అతను పనుడే.
చెప్తే సరిపోతుంది కదా.
అది అది చెప్తానమ్మా, అది ఐదు సార్లు చెప్పాను ఇప్పుడు. ఏది అంత ఈజీ కాదు. ఎందుకంటే చెప్పటానికి కూడా ఇది వస్తుంది, చెప్తే ఏమనుకోండి. చాలాసార్లు ఫ్యామిలీలో ఎందుకు చెప్పుకోరంటే they don't want to create a unpleasant situation. Anybody can tell anybody. మీరు ఎప్పుడైనా సరే మీరు ఎగ్జాక్ట్గా ఫీల్ అయింది చెప్పగలిగితే కాన్ఫ్లిక్ట్ అనేది ఉండదు లైఫ్లో. అది చెప్పలేరు.
ఇది point. ఇక్కడ చప్పట్లు కొట్టాలి.
అదే అదే ఐదు సార్లు చెప్పాను నేను ఇది ఇప్పుడే.
చెప్పగలగడం అన్నది పాయింట్ అక్కడ.
అదే పాయింట్.
కాన్ఫ్లిక్ట్ ఉండదు కదా.
కదా, కానీ చెప్పగలగకపోవటానికి కారణం ఏంటంటే అవతలి వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారని తెలీదు. అది actually it can go bad. చాలాసార్లు మీకు ఆర్గ్యుమెంట్లో ఆర్గ్యుమెంట్లో ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎందుకు అరుచుకుంటారు? ఎమోషన్లో ఉన్నప్పుడు ఎవ్వరు అవతల మనిషిని వినడు. అందుకే డిబేట్లో కూడా కరుచుకుంటూ ఉంటారు. ఎవరు ఎవరిని వినరు, వాళ్ళందరూ they're talking emotion, not logic. Same thing will happen భార్యాభర్తల మధ్యన గొడవ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ మధ్య కూడా గొడవ అనేది by definition they don't listen to logic.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.